Hi, welcome to Kanvi vlogs. ఈరోజు అయితే మా తమ్ముడికి నేను చేసిన నిమ్మకాయ, కారం, ఉప్పు వేసి ఆ, చేశాను. ఇది మా తమ్ముడు తింటాడో లేదో let's check. Okay Arha, get up. Arha, get up, take it, eat it. చూడండి ఎక్స్ప్రెషన్స్ ఎలా ఇస్తాడు ఇప్పుడు. Let's check. ఇది వచ్చేసి నిమ్మకాయ, కారం, ఉప్పు. ఎక్స్ప్రెషన్స్ చూద్దాం ఒకసారి, ఎలా ఎలా తిప్పి తిప్పి పెడతాడో. కారం అయితే బాగా ఇష్టం, అందుకే దంచేసా. చూద్దాం చూద్దాం. ఆ, అర్హా, డ్రింక్ it రా. బాగుందా? చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఎలా ఉంది? How how is it? అయితే మొత్తం చెక్ చేసుకొని వేసా. అబ్బా, వాడు చూడండి ఎలా చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు మనం ఒక ఐడియా చేస్తాంలే వీడి మీద, ఓకేనా? బాయ్ అందరు.
డాగి.
బాయ్. మా కుక్క పిల్ల చూడండి, enjoying a lot with brother the summer holidays. See, hi hi నా, హాయ్ హాయ్ హాయ్.